కార్తీక మాసము ఉపవాసము చేయడానికి నియమాలు ఏమిటి? ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. చాలామంది అడిగిన ప్రశ్న ఇది. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తం సమయానికి మీరు సిద్ధంగా ఉండాలి. అంటే సుమారుగా నాలుగున్నర సమయానికి సిద్ధంగా ఉండండి. అరుణోదయానికి ముందుగానే స్నానము పూర్తి చేసి, అరుణోదయము అంటే ఆకాశము తెల్లబడడానికి ముందుగానే స్నానము పూర్తి చేసిన వారై ఇంట్లో కానీ ఆలయంలో కానీ, ప్రధానమైనటువంటి విషయం ఆలయ ప్రాంగణం. ఒకవేళ కుదరలేదు, దగ్గరలో లేదు, ఇంట్లోనే ఒక విష్ణుమూర్తి ప్రతిమని లేదా ఈశ్వరుడి ప్రతిమని పెట్టుకోండి, ఫోటోలు పెట్టుకోండి. పెట్టుకుని ఆ ఫోటోల దగ్గర దీపారాధన వెలిగించండి. ఆలయానికి వెళితే ఆలయంలో ఉన్నటువంటి ఏదైనా చెట్టు దగ్గర దీపారాధన వెలిగించి నమస్కారం చేసుకోండి. స్వామికి నమస్కారం చేసుకుని మీ కోరిక ఏముంటుందో ఆ కోరికని చెప్పుకోండి. చెప్పుకుని అక్కడ ప్రదక్షిణాలు చేసుకుని మీ నిత్యకృత్యాల్లోకి వెళ్ళిపోండి. వీలు కుదిరితే ఈ నెలంతా కూడా మీ గోత్రనామాలతో ఏదో ఒక ఆలయంలో అర్చన చేయించుకోండి. లేదా మీరే ఇంకా సమయం ఉన్న